దేవుని పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినమందు ఆరాధనకు సహాయకరంగా దేవుని వాక్యమైన బైబిల్ నుండి కొన్ని వచనాలు మనము ధ్యానం చేయబోతున్నాం. జాగ్రత్తగా ఈ విషయాలు చూడవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. నూట ముప్పై ఆరవ కీర్తన ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు చదువుతూ ఉన్నాను. సమస్త జీవులకును ఆయన ఆహారమిచ్చుచున్నాడు, ఆయన కృప నిరంతరముండును. ఆకాశమందుండు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. ఆరాధనకు సహాయకరంగా మనము నూట ముప్పై ఆరవ కీర్తనను ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఇది చివరి సందేశముగా మనం చూస్తాం. దేవుడు ఏమై ఉన్నాడో ఆ సంగతిని ఈ వచనాలు బయలుపరుస్తూ ఉన్నాయి. సమస్త జీవులకును ఆయన ఆహారమిచ్చుచున్నాడు అనే మాట కనిపిస్తూ ఉంది. సమస్త జీవులకు ఆయన ఆహారమిచ్చుచు ఉన్నాడు. జీవుల పట్ల ఆయనకున్నటువంటి ప్రేమ ఎంత గొప్పదో మనం ఎరుగుదము. ప్రతి జీవి కడుపును ఆయన నింపే దేవుడు. ఆయన ఆకాశం నుండి వర్షం కురిపించి భూమిలో నుండి పక్షులకు ఆహారాన్ని అందించేవాడు. భూమిలో ఏముందంటే ఆహారం ఉంది. పక్షులకు ఏం ఆహారం ఉంటుంది భూమిలో అంటే పురుగులే. అవి ఏవైనా కావచ్చు. భూమిలో నుండి వచ్చే ప్రతి పురుగును ప్రతి పక్షి కూడా తింటుంది. దేవుడు వాటి యొక్క ఆకలిని తీర్చేవాడు. పక్షులు కూడా ప్రతి ఉదయకాలంలోనే దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాయి. పక్షులు దేవుని స్తుతించుట, పక్షులు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాయి. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ఈ విషయాలన్నీ కూడా మనకు కనిపిస్తాయి. దావీదు కీర్తనలు మనం చూస్తాం, భక్తులు వ్రాసిన కీర్తనలు మనం చూస్తాం. కాబట్టి సమస్త జీవులకు ఆయన ఆహారం ఇచ్చేటువంటి వాడు, కడుపు నింపేటువంటి వాడు, ఆయన కృప నిరంతరముండునుగాక అని దేవుని వాక్యమైన బైబిల్ మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. నూట నాలుగవ కీర్తన ఇరవై ఏడవ చరణంలో, నూట నాలుగవ కీర్తన ఇరవై ఏడవ చరణములో వ్రాయబడిన మాట, తగిన కాలమున నీవు వాటికి ఆహారం ఇచ్చెదవని ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుచున్నవి అన్న మాట ఉంది. తగిన కాలమున నీవు వాటికి ఆహారం ఇచ్చెదవని ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుకొనుచున్నవి అనే మాట బైబిల్ మనకు జ్ఞాపకం చేస్తుంది. ఇరవై ఎనిమిది, నీవు వాటికి పెట్టునది అవి కూర్చుకొనును, నీవు గుప్పిలి విప్పగా అవి మంచి వాటిని తిని తృప్తిపరచబడును అని దేవుని వాక్యం చెప్తూ ఉంది. అవి సీమెలు కావచ్చు, పక్షులు కావచ్చు, జంతువులు కావచ్చు, పాకే పురుగులు కావచ్చు. దేవుడు వాటికి ఆహారం ఇస్తున్నాడు, వాటిని తృప్తిపరుస్తున్నాడంట. అవునా? గుప్పిలి విప్పగా, నీవు గుప్పిలి విప్పగా అవి మంచి వాటిని తిని తృప్తిపరచబడును. ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుచున్నవి. పక్షులు దేవుని యొక్క దయ కొరకు కనిపెట్టుచున్నాయంట. దేవుడు దయగలవాడు, దేవుడు కరుణా సంపన్నుడు, దేవుడు కృప చూపేవాడు, దేవుడు సమస్త జీవరాశుల యొక్క ఆకలి తీర్చేవాడు అనేటువంటిది పక్షులకు కూడా అర్థమైంది. పక్షులకు కూడా అర్థమైంది.
దేవా, నీ దయ కొరకు మేము కనిపెట్టుచున్నాం అన్నట్టుగా మనం గుర్తుంచుకునేవారుగా ఉండాలి. నూట నలభై ఐదవ కీర్తన పదైదవ చరణములో, నూట నలభై ఐదవ కీర్తన పదహైదవ చరణములో, సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారమిచ్చెదవు అని వ్రాయబడి ఉంది. సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి అనే మాట ఉంది. సర్వజీవుల కన్నులు ఆయన వైపు చూస్తున్నాయంట, ఆయన వైపు చూస్తున్నాయి. తగిన కాలమందు నీవు వారికి ఆహారమిచ్చుదువు. నీవు నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచు ఉన్నావు. ఇక్కడ అదే మాట రాయబడి ఉంది. నీవు గుప్పిలి విని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు. ప్రతి జీవి కోరికను ఆయన తృప్తిపరుస్తున్నాడంట. తృప్తిపరిచేటువంటి దేవుడు, తృప్తిపరిచేటువంటి దేవుడు అనేది మనకు అర్థమవుతుంది. నూట నలభై ఏడవ కీర్తన తొమ్మిదవ చరణంలో, పశువులకును అరచుచుండు పిల్లకాకులకును ఆయన ఆహారమిచ్చువాడు అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. పశువులకును అరచుచుండు పిల్ల కాకులకును ఆయన ఆహారమిచ్చేటువంటి వాడు, ఆహారమిచ్చేటువంటి వాడు అని దేవుని వాక్యమైన బైబిల్ మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. ఆహారం ఇచ్చేటువంటి వాడు, ఆహారం ఇచ్చేటువంటి వాడు. అర్థమైంది కదా? ఇట్లుండగా దేవుని వాక్యం చెబుతున్న మాట మనం చూడాలి. నూట ముప్పై ఆరవ కీర్తన చివరి వచనములో రాయబడిన మాట, ఆకాశమందుండు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. ఎక్కడున్నాడు దేవుడు? ఆకాశమందున్న దేవుడు.
ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము అన్నాడు. ఆకాశము ఆయన సింహాసనం కాగా ఈ భూమి ఆయన పాదపీఠం. కాబట్టి భూమి మీద ఉన్నటువంటి సర్వ జాతి మానవులందరూ కూడా ఆకాశమందున్న దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు వారై ఉండాలి. ఆకాశమందున్న దేవునికి, ఆయన ఆకాశమందున్నాడు కాబట్టి మన కనులు పైకెత్తి ఆకాశమందున్న దేవ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అని మనం చెప్పేవారుగా ఉండాలి. ఆయన ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు, ఆయన మహిమలో ఉన్నటువంటి దేవుడు. ఏ నరుడు కూడా సమీపింపరాని తేజస్సులో ఆయన అమరుడై ఉన్నటువంటి వాడు. కాబట్టి ఆకాశమందున్న దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృపా నిరంతరం ఉండునుగాక అని దేవుని వాక్యము చెబుతుంది. నూట ముప్పై ఆరవ కీర్తన మనము జ్ఞాపకం చేసుకున్నాం. మరొక వచనం చూడాలి మనం. నూట ఇరవై మూడవ కీర్తన మొదటి చరణములో, నూట ఇరవై మూడవ కీర్తన మొదటి చరణములో ఆకాశమందు ఆసీనుడవైన వాడా అని రాయబడింది. ఆకాశమందు ఆసీనుడవైన వాడా, నీ తట్టు నా కనులెత్తుచున్నాను అని రాయబడి ఉంది. కాబట్టి ఆయన ఆకాశమందున్న దేవుడు, ఆకాశమందు ఆసీనుడైన వాడు, ఆకాశమందు ఆసీనుడైన వాడు అనేది మనకు దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. రెండవ చరణంలో రాయబడిన మాట చివరి మూడో లైన్లో మా దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు అనే మాట రాయబడింది. మన దేవుడైన యెహోవా, మన దేవుడైన యెహోవా, యెహోవా మేము అనే మాట కనిపిస్తుంది. మేము, మమ్ము కరుణింపుము అనే మాట కనిపిస్తుంది. ఆయన ఆకాశమందున్నటువంటి దేవుడు అనేది మనకు అర్థమవుతుంది. ఇక నూట ముప్పై ఆరో కీర్తనకు వచ్చేస్తే రెండు మూడు వచనాల్లో లేదా మొదటి మూడు వచనాల్లో యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. యెహోవా దయాళుడు, దయగలిగిన వాడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. రెండవ చరణం, దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. దేవదేవునికి, దేవదేవునికి ఏం చేయాలంట? కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, కృతజ్ఞతలు చెల్లించండి దేవదేవునికి. మూడవ వచనం, ప్రభుల ప్రభునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ప్రభుల ప్రభువునకు, దేవదేవునికి, ప్రభుల ప్రభువునకు, ప్రభులందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మనకు కనిపిస్తాడు. ఆయన ప్రభువులకు ప్రభు, ఆయన రాజులకు రాజు. దేవదేవునికి ఆయన దేవదేవుడు, దేవుళ్ళందరికీ దేవుడు, అన్ని నామముల కంటే పైనామం కలిగిన దేవుడు. ఆ దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా అని దేవుని వాక్యమైన బైబిల్ మనకు జ్ఞాపకం చేస్తుంది. నిజమే, ఆయన ఆకాశమందున్నాడు, ఆకాశ మహాకాశములే ఆయనను పట్టజాలవు. మహిమలో ఉన్నాడు, ఏ నరుడు కూడా సమీపింపరాని తేజస్సులో అమరుడై వసిస్తూ ఉన్నాడు. ఇలాంటి గొప్ప దేవుడు మానవుడిగా, రక్షకునిగా ఈ భూమి మీదకి దిగి వచ్చినాడు. మానవుని యొక్క పాపాన్ని కడిగివేయడానికి, మానవుని యొక్క పాపాన్ని తుడిచివేయడానికి మన ప్రియ ప్రభు రక్షకుడు యేసుక్రీస్తుగా ఈ భూమి మీద ఆయన జన్మించాడు. మనలందరినీ ప్రేమించాడు. మన కోసమై తాను అప్పగించబడ్డాడు. హేళన అవమానం సహించాడు, కొరడా దెబ్బలు సహించినాడు, దూషించబడ్డాడు, బదులు దూషించలేదు. ఆయన ఎవరిని బెదిరించలేదు, ఆయన ఎవరిని శిక్షించలేదు కూడా. ఆయన మౌని అయినాడు. ఆయన తన్ను తాను తగ్గించుకున్నాడు. ఆయన రిక్తుడైనాడు.
మనందరి నిమిత్తమే తన చేతులు చాపినాడు. మనందరి నిమిత్తమే తన కాళ్ళు అప్పగించాడు. మనందరి నిమిత్తమే తన శిరస్సును అప్పగించాడు. కొట్టేవారికి వీపును అప్పగించాడు. ఉమ్మివేయ వారికి ముఖము దాచుకోలేదు. ముఖపు చెంప వెంట్రుకలు పీకుతుంటే మౌనంగా ఉన్నాడు. డొక్కలో బల్లెంపోటు పొడుస్తూ ఉంటే ఆయన మౌనంగా ఉన్నాడు. మన కోసమై అరికాళ్ళు మొదలుకొని తల వరకు అప్పగించాడు. రక్తమంతా కార్చినాడు. ఆ ప్రియ ప్రభు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. నీకు నాకు గొప్ప రక్షణ అనుగ్రహించినాడు. తన రక్తమిచ్చి మనల్ని కొన్నాడు. నువ్వు విలపెట్టుకొనబడిన వాడు. నీ పాప పత్రాన్ని ఆయన చింపివేశాడు. నీకు స్వేచ్ఛ ఇచ్చాడు. నీవు దేవుని ఆరాధించాలి, నీవు దేవుని ఘనపరచాలి అనేటువంటి విషయాన్ని దేవుడు జ్ఞాపకం చేశాడు. నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి దీన్ని చేయండి, ఇలాగ చేయండి అని ప్రభు స్పష్టంగా జ్ఞాపకం చేశాడు. కాబట్టి మనము దేవుణ్ణి ఆత్మతో సత్యముతో ఆరాధన చేయాలి. ప్రభువును మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకు అంటే ఎందుకు అంటే ఆయన మన కోసమై చేసినటువంటి త్యాగాన్ని బట్టి, మనకు ఇచ్చిన రక్షణను బట్టి, విమోచనను బట్టి దేవదేవుణ్ణి మనము జ్ఞాపకం చేసుకుంటూ వెళ్ళాలి. దేవుడు మరొక ప్రభుదినం మనకు అనుగ్రహించాడు. దీన్ని బట్టి కూడా దేవుని స్తుతించాలి. మన రాకపోకల్లో, పని పాటల్లో, ఉద్యోగాల్లో, అన్ని విషయాలు సహాయం చేశాడు, ఆరోగ్యం ఇచ్చాడు. కాబట్టి దేవుణ్ణి మనము స్తుతించి ఆరాధించాలి అనేది గుర్తుంచుకోవాల్సిందిగా ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. అట్టి కృప దేవుడు మనకందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్. ఆమేన్.